ఓ అది రాగండి చేప, రాగండి చేప అయితే పడింది. వా రాగండి చేప అయితే పట్టగలిగాం మనం. అది అమ్మో అబ్బో, ఇది ఉండేటట్టు ఇది పోయేటట్లేదే, ఉండేటట్లేదే అసలు. కర్ర తీసినట్టు మర్చిపోయా, రెండు సరుపులు తెరిచి లోపల పెడితేనే ఉంటుంది ఇది, లేకపోతే ఉండేటట్లేదు. కానీ అమ్మా చేప అనమాట. అసలు ఎగురుతుంది ఎగురుతుంది అంటున్నా, రెండు సరిసి అని అంటున్నా, రెండు సరిసి పడుకోబెట్టా, లేకపోతే మనకి ఇది అసలు అలింగదు ఇది. అబ్బో. ఓకే, ఇక్కడైతే కొన్ని గురక చేపలు కూడా పడ్డాయి, కొన్ని చూపిస్తాను. మొత్తం 4, 5, 6 గురక చేపలు పడ్డాయి అనమాట. ఒక్కోటి మాత్రం సుమారుగా అర కేజీ నుంచి కేజీ ఉంటుంది. పెద్ద పెద్ద గురక చేపలు ఇవన్నీ కూడా. వీడియోలో చూడటానికి మీకు చిన్నగా ఉండొచ్చు, కానీ పెద్ద పెద్ద గురక చేపలు, రాగండి చేపలు. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే చాలా రోజుల తర్వాత అయితే మనం కృష్ణానది లోపలికైతే వచ్చేసామన్నమాట. ఎందుకంటే మనం ఎక్కువగా ఐరన్ బుట్టలు పెడతా ఉంటాం. ఐరన్ బుట్టలు పెట్టాలంటే నీళ్లు ఎప్పుడు ఫుల్గా ఉండి నీళ్లు కదలకుండా ఉండాలన్నమాట. ఇది పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది కాబట్టి ఆ డ్యామ్ దగ్గర ఎప్పుడైనా నీళ్లు గేట్లు ఎత్తినప్పుడు నీళ్లు తగ్గుతూ ఉంటాయి, మళ్ళీ మూసేసినప్పుడు మళ్ళీ పెరుగుతూ ఉంటాయి. కాబట్టి చేపలు కొంచెం అలికిడిగా ఉంటాయి అన్నమాట. లోతులోకి వెళ్ళి వలలేయాలంటే మాత్రం బాగానే ఉంటుంది, కానీ మనం ఐరన్ బుట్టలు కదా మనం పెట్టేది, అందుకని చేపలు ఒక్కోసారి పడతా ఉంటాయి, ఒక్కోసారి పడవు. నీళ్ళైతే కృష్ణానదిలో చాలా చాలా తగ్గిపోయినాయి. అయితే నేను ఒడ్డును మనం బుట్టలు పెడితే నీళ్ళు తగ్గిపోతున్నాయి అని చెప్పేసి చాలా లోతులోకి అయితే వచ్చేసాను. చాలా లోతులోకి చూస్తున్నారు మీరు, ఇదంతా కూడా కృష్ణానది. చాలా లోతులోకి అయితే వచ్చేసి వలలు అయితే వేసానమాట. అసలు ఆ వలలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. చిన్న చేపల వల వేసాను, పెద్ద చేపల వల కూడా వేసాను. ఆ వలలో మనకి రాగండి చేపలు పడ్డాయా, వాలిగి చేపలు పడ్డాయా, లేదా గురక చేపలు పడ్డాయా అనేది చూద్దాం. చూస్తూనే ఉండండి. చాలా రోజుల తర్వాత మనం అయితే కృష్ణానదిలో మన వేట అయితే మరలా మొదలైంది. ఓకే, చూస్తూనే ఉండండి. ఆల్రెడీ నా ఛానల్లో కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు ఐరన్ బుట్టల్లో నాకు పడిన చేపల గురించి అయితే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి ఒకసారి. ఓకే, మనమైతే వల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఆ వలలో మనకి ఎలాంటి చేపలు పడ్డాయో నిదానంగా చూసుకుంటూ వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. ఓకే, మనమైతే వల దగ్గరికి అయితే వచ్చేసాం. ఓ పక్క నుంచి వలంతా కూడా తీసుకుంటా తీసుకుంటా వెళ్ళిపోదాం. వల అయితే మామూలుగా మురికి పట్టలేదు. ఒక రాయి గట్ట అయితే దించాను ఇక్కడ. ఒక టిక్కీ అయితే తీసుకొచ్చాను. ఈ టిక్కీలో మనం వల వేసుకుంటా చేపలు తీసుకుంటూ వెళ్ళిపోదాం. ఫస్ట్ రాయి కట్టాను అనమాట. ఇక్కడ రాయి ఎంత లోతుందో చూడాలి.
ఒకటి తక్కువలోతే ఉంది. అసలు కంపలోకి పోయిందో ఇవాళ చేలో పడ్డది అర్థం కావట్లా. చేప అయితే ఒకటి కూడా కనపడతలేదు ప్రస్తుతానికి. ఈడ మాత్రం కంపలు పట్టుకున్నట్టుంది, వల రావట్లేదు అసలు. ఎందుకంటే ఇదంతా పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది కాబట్టి ఖచ్చితంగా కంప, చెత్త చెదారం, పొలాలు, బీడు భూములు అన్నీ ఉంటాయి. ఒక్కోసారి చేప కూడా పడి కంపలోకి లాక్కొని పోయిద్ది. ఓ ఓ ఓ ఓ చేప అయితే పడింది. చేప పడే కంపలోకి లాక్కొని పోయింది. ఇదిగో చేప, ఈ చేప పడి కంపలోకి లాక్కొని పోతుంది. ఏందా అనుకుంటున్నా, కానీ తీసుకెళ్ళి కంపలోకి పెట్టింది. గురక చేప ఫస్ట్ సారి. ఓ ఇంకొక చేప అయి పడింది, వాళ్ళైతే లాగుతుంది. అది ఏం చేప, ఎలాంటి చేప చూడాలి. రాగండి చేప లేకపోతే గురక చేప చూడాలి. ఇది కూడా గురక చేపే. ఇది కూడా సైజు పెద్దదే. ఇది నేను వేసింది 7 ఏళ్ల వల సైజు. ఇంకా 6 ఏళ్ల సైజు వల అయితే ఇంకా చేపలు బాగా ఎక్కువగా పడతాయి అని చెప్తున్నారు. సరే చూద్దాం. ప్రస్తుతానికి 6 ఏళ్ళది అయితే మన దగ్గర లేదు.
ఓకే, మనం ఇంకా తీసుకుంటూ తీసుకుంటూ వెళ్ళిపోదాం. ఇంకా మనకి ఎలాంటి చేపలు అయితే తగులుతాయో చూడాలి మన వల్ల. ఇక్కడ కూడా కంప పట్టుకున్నట్టుంది. కంప పట్టుకుందో లేకపోతే చేప పడి కంపలో లాక్కుపోయిందో తెలియదు, కానీ గట్టిగా ఉంది వల. ఎందుకంటే ఖచ్చితంగా మాత్రం కంప ఉంటుంది ఇక్కడ, తప్పదు. వల్ల ఒక్కసారి చినిగిపోతూ ఉంటాయి. మనకి చేపలు పడాలంటే ఒక్కసారి కంపల్లో కూడా వేస్తుండాలి. పొలాలు తక్కువ, ఎక్కువగా అడవి ప్రాంతాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మనం ఏక తప్పదు. ఓ ఇక్కడైతే ఒక చేప పడింది. మళ్ళీ చేప పడిందంటే సామాన్యంగా ఇంకా పోదు, ఎందుకంటే ఒక కన్ను రెండు కళ్ళు కాదు, ఇంకా 5-6 కళ్ళు పట్టుకుంటుంది కాబట్టి కంపల్సరీగా పోదనమాట. సుమారుగా ఒక్కొక్క చేప అర కేజీకి పైనే ఉండొచ్చు ఇది. చూద్దాం మనకి ఇంకా ఎలాంటి చేపలు అయితే వస్తాయో చూడాలి. మనకన్నీ గురక చేపలు వస్తున్నాయి కానీ రాగండి చేపలు రావట్లేదు. రాగండి చేపలు, వాలిగ చేపలు ఇవి రావాలన్నమాట. చూద్దాం. ఓహో, ఇక్కడైతే ఒకటి పడింది చేప. అరే రే, ఇక్కడ కూడా గురక చేప వచ్చింది. అన్నీ గురక చేపలు వస్తున్నాయి. ఓ ఇక్కడ ఇంకో చేప అయితే ఉంది, వలను లాగుతుంది.
అమ్మా, ఇక్కడైతే ఇంకో చేప పడింది. అన్ని గురక చేప ఇది కూడా. పొద్దున్నే అయితే గాలి తోలుతుంది, అసలు సామాన్యంగా రోజు గాలి తోలదు. చూద్దాం మనకి ఇంకా ఎలాంటి చేపలు అయితే వస్తాయో చూడాలి. ఒకటన్నా రాగండా వాళ్ళకి చేప పడిద్దామని చూస్తున్నా. రాగండా వాళ్ళకి చేప మాత్రం రావట్లేదు. అన్ని గురక చేపలు వస్తున్నాయి. అక్కడైతే ఒక చేప పడ్డట్టుగా కనపడుతుంది, చూడాలి అది ఏం చేప అనేది. దగ్గరకు పోతే కానీ మనకు తెలియదు. ఓ, అది రాగండి చేప. రాగండి చేప అయితే పడింది. వా, రాగండి చేప అయితే పట్టగలిగాం మనం. అది అమ్మో, అబ్బో, ఇది ఉండేటట్టు పోయేటట్లేదే, ఉండేటట్లేదే అసలు. కర్ర తీసినట్టు మర్చిపోయా. రెండు సరుపులు తెరిచి లోపల పెడితేనే ఉంటుంది ఇది, లేకపోతే ఉండేటట్లేదు. కానీ అమ్మా, ఓకే, అటు కొడితేనే లేకపోతే వెళ్ళిపోయింది, తప్పించుకొని పోయింది, మనకి ఉండదు ఇది. చూద్దాం ఇంకా రాగండి చేపలు ఇంకేమైనా పడ్డాయో చూడాలి.
ఇక్కడైతే వల అయితే చిక్కు చిక్కు అయింది. నాకు తెలిసి చేప పడి తప్పించుకొని పోయి ఉండొచ్చు. పెద్ద చేప ఇది కూడా, రాగండి చేప అయి ఉంటుంది. రెండు చేపలు వచ్చినాయి, అయితే ఒకటి పడితే ఒకటి తప్పించుకొని పోయింది. దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి మళ్ళీ మనం రేపు. ఇక్కడైతే ఒక చేప పడింది, కంపలో దూరినట్టుంది. ఇది ఉంటుందా పోయిద్దా? ఉందిలే. అయ్యో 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 అయ్యో, మధ్యలో మొత్తం కంపెనీ ఇది. ఏ మధ్యలో ఆడ ఖాళీలు లేవు, తెరపగానే ఉందిలే అనేసి నీళ్ళు బాగా తెల్లగా కనపడుతుంటాయి. మన వలలో అయితే ఈరోజు రాగండి చేప పడింది. వల అయితే తీయటం అయిపోయింది. పెద్ద రాగండి చేప, కొన్ని గురక చేపలు అయితే పడ్డాయి మనకి. వలలో ఎలాంటి చేపలు, ఏమేమి చేపలు అయితే పడ్డాయో మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణా నదిలో చేపలు పడుతున్నప్పుడు, వలలు వేస్తున్నప్పుడు, అలాగే గాలాలు కడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం, ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది మబ్బు పట్టిందనమాట. మబ్బు బట్టి కూడా అంతా చీకటి చీకటిగా ఇదిగా ఉంది. లేకపోతే సమయం చాలా ఇప్పటికే దగ్గర దగ్గర 7:30 8 అవ్వచ్చు టైము.
కానీ మబ్బు పట్టడం వల్ల అంతా కూడా భయంకరంగా ఉంది. లైట్గా గాలి తోలుతుంది. నేను మీతో మాట్లాడుతూనే ఉన్నా, పడవ అయితే అసలు గాలికి వెళ్ళిపోతుంది. అయితే చూద్దాం మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మీకైతే చూపిస్తాను. మీరంతా చూస్తున్నారు, ఇదంతా కూడా కృష్ణా నది అనమాట. ఇదే మన పడవ, చిన్న పడవ మంది. దీనికైతే ఇంజిన్ బిగించాలి. ఇంజిన్ బిగిస్తే కానీ మనం లోతులోకి వెళ్ళి చాలా చాలా దూరంగా మనం అయితే చేపలు పట్టగలం. ఇదైతే రాగండి చేప అనమాట. అసలు ఎగురుతుంది ఎగురుతుంది అంటున్నా, రెండు సరిసి అని అంటున్నా, రెండు సరిసి పడుకోబెట్టా, లేకపోతే మనకి ఇది అసలు అలింగ్ కాదు ఇది. అబ్బో. ఓకే, ఇక్కడైతే కొన్ని గురక చేపలు కూడా పడ్డాయి, కొన్ని చూపిస్తాను. మొత్తం 4, 5, 6 గురక చేపలు పడ్డాయి అనమాట. ఒక్కోటి మాత్రం సుమారుగా అర కేజీ నుంచి కేజీ ఉంటుంది. పెద్ద పెద్ద గురక చేపలు ఇవన్నీ కూడా. వీడియోలో చూడటానికి మీకు చిన్నగా ఉండొచ్చు, కానీ పెద్ద పెద్ద గురక చేపలు, రాగండి చేపలు ఇవి అయితే మనకైతే ఈరోజు పడ్డాయి. చూస్తూనే ఉండండి, మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. ఇదంతా మీరు చూస్తున్నారు పులిచింతల ప్రాజెక్టు, పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం బోధనం విలేజ్కి సంబంధించిన కృష్ణా నదిలో అయితే మనం ఉన్నాం అనమాట. ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కృష్ణానది అయితే. ఇక్కడైతే చాలా చాలా లోతుగా ఉంటుంది. ఓ గాలికి పడవ కూడా ఊగుతూ ఉంది. చాలా బ్యాలెన్స్గా నిలబడాలి మనం వీడియో తీసేటప్పుడు, లేకపోతే మనం కెమెరా మొత్తం ఇక్కడ కృష్ణానదిలో మునిగిపోతాం మనం. ఓకే, చూస్తున్నానండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.